Welcome to Aadhan TV. నేను మీ మోహన్. ఇప్పుడు మన kakinada భానుగుడి సెంటర్ ఏరియాలో ఉన్నాం. భానుగుడి ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుప్రక్కల ఉన్నటువంటి వ్యాపార సముదాయంలో దాదాపుగా 50 sweet స్టాల్స్ వెలిసాయంటే ఇక్కడ sweet వ్యాపారానికి ప్రసిద్ధిగాంచినటువంటి ప్రదేశంగా ఏర్పడింది. అంటే sweets అంటేనే శుభానికి ప్రతీక. అటువంటి ఈ ప్రాంతం నుండి ఇప్పుడు స్వీట్స్ సిటీ మీద ప్రత్యేక కథనం.
Kakinada kaja ఇది sweet కాదు, నిజంగానే ఒక బ్రాండ్. అది అలాంటి ఇలాంటి బ్రాండ్ కాదు. 130 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ స్వీట్కు GI tag ఉంది. అంతేనా, kakinada gottam kaja విశ్వఖ్యాతికి గుర్తుగా భారత తపాలా శాఖ పోస్టల్ స్టాంప్ను కూడా విడుదల చేసింది. సాధారణంగా మనం ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ తీయని జ్ఞాపకాలుంటాయని చెబుతుంటాం. kakinada వెళ్తే మాత్రం నిజంగానే తీయటి జ్ఞాపకాలుంటాయి. ఆంధ్రుల పాకశాస్త్ర ప్రావీణ్యాన్ని నలుదిశలా విశ్వవ్యాప్తం చేసిన kakinada kaja చరిత్రను, ఆ మధుర ప్రయాణాన్ని ఓసారి తెలుసుకుందాం. kakinada పేరు చెప్పగానే వినగానే అందరికీ మొదట గుర్తొచ్చే పేరు కాజా. దాదాపు శతాబ్దం క్రితం కోటయ్య అనే వ్యక్తి తయారు చేసిన ఈ sweet ఇప్పుడు విశ్వవ్యాప్తమైంది. ప్రపంచ దేశాలకు ఈ స్వీట్ను ఇప్పుడు ఎగుమతి చేస్తున్నారు. కాజాలలో గొట్టం కాజా, మడత కాజా, చిట్టి కాజా ఇలా పలు రకాలుంటాయి. కాజాలు ఎన్నో రకాలున్నా kakinada లో తయారయ్యే kakinada kaja మాత్రం చాలా ఫేమస్. 1890వ ప్రాంతంలో kakinada లో కోటయ్య మొదటిసారిగా ఈ కాజా తయారు చేశారు. గొట్టం కాజా ఎంతో రుచికరంగా ఉంటుందన్న పేరొచ్చింది. ఈ పేరే తెలుగు రాష్ట్రాల నుంచి దక్షిణ భారతదేశానికి, అక్కడి నుంచి ప్రపంచ దేశాలకు పాకింది. ఆ రుచికి ప్రపంచమే దాసోహమైపోయింది. చూడగానే నోరూరేలా, తినగానే మైమరిచిపోయేలా, ఆ రుచికి దాసోహమయ్యేలా, చేసిన వాడికి శభాషని చెప్పేలా చేస్తుంది kakinada kaja. తూర్పుగోదావరి జిల్లాలోని పాకం కారుతున్న కాజాను తింటుంటే మరొక కాజా తినకుండా ఉండలేరనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
Geographical indication plus trade mark copyright అయ్యి ఉండి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెంది పేరుండడం వల్ల మనకి ఆ ఐటమ్ నేమ్ వచ్చింది. ట్రేడ్ మార్కు, కాపీరైట్ అన్నీ మాకే ఉన్నాయి. కస్టమర్స్ అందరూ కూడా kakinada వాళ్ళు కాకుండా బయట వాళ్ళే ఎక్కువగా కొంటారు. మన బయట నేను 90% బయటే కొంటారు.
130 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన ఈ kakinada గొట్టం కాజాను నేటి తరం కూడా గుర్తించేందుకు వీలుగా ప్రత్యేక పోస్టల్ స్టాంప్ను భారత తపాలా శాఖ విడుదల చేసింది. 1891లో తొలిసారిగా kakinada కాజాను తయారు చేసిన కోటయ్య దాని రుచికి శుచికి చక్కటి గుర్తింపు వచ్చేలా చేశారు. 2018లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కాజాకు జియోగ్రఫిక్ ఇండికేషన్ సౌకర్యం కల్పించి అంతర్జాతీయంగా మరింత ప్రచారం కలిగేలా చేసింది. kakinada కాజాతో ఆంధ్రుల గౌరవం పెరిగిందని గోదావరి వాసులు మురిసిపోతుంటారు.
కాలక్రమంలో kakinada కాజాకు పోటీ పెరిగింది. తాపేశ్వరం, రుచి వంటి సంస్థలు ఈ కాజా తయారు చేయటంలో పోటీ పడుతున్నాయి. ఈ పోటీతో sweet షాపులు భారీగా పెరిగి kakinada సిటీ కాస్త sweet సిటీగా మారిపోయింది. kakinada భానుగుడి సెంటర్ sweet షాపుల అడ్డాగా మారింది. ఈ ఒక్క ప్రాంతంలోనే 50కి పైగా sweet షాపులు వెలిశాయి. ఈ sweet సిటీలో మొత్తం 100కు పైగా మిఠాయి దుకాణాలున్నాయి.
25 ఇయర్స్గా kakinadaలో మేము షాప్స్ రన్ చేస్తున్నాం. ఇదే కాకుండా ఎక్కడికైనా సరే మేము సప్లై చేస్తున్నాం. అది అమెరికా పార్సిల్ కూడా ఎక్కువ వెళ్తున్నాయి. లోకల్గా హైదరాబాదు, ఢిల్లీ కానీ, చెన్నై, బెంగళూరు, ఈ కంటిన్యూగా రెగ్యులర్గా మాకు ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ ద్వారా మేము పంపిస్తున్నాం. మా దగ్గర అన్ని రకముల స్వీట్స్ అవైలబుల్గా ఉంటాయి. అదే కాకుండా పిండి వంటలు కూడా మా ప్రత్యేకత. తాపేశ్వరం కాజా మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఎనీ సైజ్ కిలోకి 20 పీస్ నుంచి 1 కేజీ వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆర్డర్ మీద కావాలంటే 5 కేజీస్ వరకు మనం ఒక పీస్ తయారు చేస్తాం. అదే మన ప్రత్యేకత అండి.
sweet ప్రియుల అభిరుచి మేరకు గొట్టం కాజాతో పాటు మడత కాజా, నేతి కాజా, కజ్జికాయలు వంటి ఎన్నో రకాల స్వీట్స్ తయారీకి ప్రాధాన్యత ఇస్తున్నారు. వివాహాది శుభకార్యాలకు ఈ స్వీట్స్ను పంపిణీ చేస్తున్నారు. షుగర్ ఉన్న వారి కోసం షుగర్ ఫ్రీ స్వీట్స్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఆహార రంగంలో సంచలనం తెచ్చారు. ఈ sweet సిటీలో రోజు లక్షల్లో వ్యాపారం జరుగుతుంది. kakinada కాజాను దేశ విదేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నారు.